నకిలీ మద్యం అసలైన స్కెచ్ జోగి రమేష్ they. Jaganmohan Reddy ప్రాపకం కోసం జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాల్ని, దాష్టికాలని సమర్థిస్తూ ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావాలన్న ఉద్దేశంతో మాజీ మంత్రి jogi ramesh చేసిన నీచమైన పని కల్తీ మద్యం తయారు చేపించి తనకు అనుకూలమైన షాపుల ద్వారా అమ్మించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి స్కెచ్ గీస్తే jogi ramesh అమలు చేసి తన తాబేదారుల చేత అమ్మించి వికృత రాజకీయ క్రీడకి పాల్పడ్డారు. దొంగతనం చేసి కల్తీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి సన్నాసి, ఆ సన్నాసి అంటాడు దేవుడు ప్రమాణం చేస్తాడంట. ఇలాంటి సన్నాసులు ప్రమాణం చేస్తే ఆ మలినాన్ని దేవుడికి కూడా అంటించే ప్రయత్నం చేస్తే ప్రజలు తరిమి తరిమి కొడతారు. సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా నిన్న ఇంకా ప్రెస్ మీట్లో మాట్లాడతాడు, తప్పు చేశాం, దొంగతనం చేశాం, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడామని బాధ లేకుండా సిగ్గుతో తల వంచుకోకుండా అక్కడ కూడా కుల ప్రస్తావన తెస్తాడు ఈ దరిద్రుడు. నువ్వు తప్పు చేశావు, నువ్వు చెత్త పని చేశావు, నువ్వు చీప్ లిక్కర్ తయారు చేపించి దాని ద్వారా ఆర్థికంగా లబ్ధి పొందుతూ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ప్రభుత్వాన్ని అబాసుపాలు చేసే ప్రయత్నం చేసి ఇంకా కులం ముసుగేసుకుంటావేంటో సన్నాసి అంటూ ఆ కుల పెద్దలు నిలదీస్తూ ఉంటే సమాధానం చెప్పడం. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ jogi ramesh, ఆ పేర్ని నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇలాంటి సన్నాసులు చాలా మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంటి కాపలా కుక్కలుగా పనిచేస్తూ ప్రజలతో ఆడుకుంటూ ప్రజల జీవితాన్ని బుగ్గుపాలు చేస్తూ ఇంకా సిగ్గు లేకుండా 10 మంది పేటీఎం గాని వెనకాల కూర్చోబెట్టుకుని నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఇబ్రహీంపట్నంలో తయారు చేపించిందే ఈ సన్నాసి. మళ్ళీ అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తూ సొల్లు కబుర్లు చెప్పి పోలీసులను బెదిరిస్తూ పట్టుపడ్డాక మళ్ళీ కులం కార్డు. ఇలాంటి సన్నాసులు, దరిద్రులు, వెధవలు ఏ రాష్ట్రంలో కూడా ఉండుండరు. జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షసుడి ఆనందం కోసం ప్రజల ఉసురు తీస్తూ వీళ్ళు సహకరిస్తూ ఆ జగన్ రెడ్డికి ఇంకా అవాకులు చవాకులు పేలుతున్న వీళ్ళని ప్రజలు ఏ రకంగా సన్మానించాలో ఆలోచించాలి. ఒక పక్క కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ శరవేగంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా ఉంటే ఈ దరిద్రులు ఎలా విషం చిమ్ముతున్నారో చూస్తానున్నారు ప్రజలు. వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు తీసుకొచ్చి యువతకు ఉద్యోగాలు కల్పన చేసే విధంగా కూటమి నేతలు ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ దరిద్రులందరూ కలిసి చీప్ లిక్కర్లు తయారు చేసి గంజాయి అమ్మిస్తూ యువతను ఎలా పాడు చేస్తున్నారో కూడా చూస్తున్నాం. ఇంకా సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారు. ఈ ఎదవల పాపం పండి వీళ్ళ ఆటలు కట్టడి చేసి వీళ్ళని జైళ్ళలో వేసే రోజులు అతి త్వరలోనే దగ్గరలోనే ఉన్నాయి. ప్రతివాడికి ఫ్యాషన్ అయిపోయింది దొంగతనం చేయటం, దుర్మార్గాలు చేయటం, దోచుకోవటం, దోపిడీలు చేయటం, కులం కార్డు ప్లే చేయటం. మీ పాప పనులకి, మీరు చేసిన దారుణాలని, మీరు చేసిన మారణ హోమాలని కులానికి ఎందుకు అంటకడతారా అప్రదర్శులారా, సన్నాసులారా? అన్నదంటారా, గడ్డి తింటున్నారా?
అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నకిలీ మద్యం వ్యవహారంలో అసలు స్కెచ్ వైసీపీ నాయకుడు జోగి రమేష్ దేనని ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు వెల్లడించాడు. వైసీపీ హయాంలోనే పెద్ద ఎత్తున నకిలీ మద్యం వ్యాపారం చేశామని, ఆ సమయంలో ఏమీ కాదని పోలీసులు పట్టుకుంటే బెయిలిప్పిస్తామని హామీ ఇచ్చారన్నారు. ఆ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వ మద్యం షాపులో తాను తయారు చేయించిన చీప్ లిక్కర్ నమ్మి వేల మందిని పొట్టన పెట్టుకుని లక్షల మందిని ఆసుపత్రుల పాలు చేసి లక్ష కోట్లు సంపాదించుకుని దేశ సరిహద్దులు తరలించి రాజభోగాలు అనుభవిస్తూ ఉంటే ఈ ఎదవల సన్నాసులు జగన్ రెడ్డికి భజన చేస్తా ఇక్కడ చాటుమాటుగా గ్రౌండ్ లెవెల్లో చీప్ లిక్కర్ తయారు చేయించి బెల్ట్ షాపుల ద్వారా అమ్ముకుని వేల కోట్లు సంపాదించుకుని ఇంకా దరిద్రులు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడటం. ఒక్కొక్కరిని మెట్టుతో కొట్టాలా వద్దా ప్రజలు నిర్ణయించుకోవాలి. అయితే వైసీపీ ఓడిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వంలో నిఘా ఎక్కువ కావడంతో నకిలీ మద్యం తయారీ ఆపేశామన్నారు. నకిలీ మద్యం తయారీ వెనుక జరిగిన అన్ని విషయాల్ని జనార్దన్ రావు ఒక వీడియో రూపంలో వెల్లడించాడు. అన్నమయ్య జిల్లా తంబళపల్లిలో మద్యం దుకాణాలను లాటరీలో పొందానని, దీంతో ఈ ఏడాది ఏప్రిల్లో jogi ramesh మళ్లీ నకిలీ మద్యం తయారు చేయమన్నారని జనార్దన్ రావు వెల్లడించాడు. కూటమి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేసే కుట్రతో మళ్లీ నకిలీ మద్యం తయారీ మొదలు పెట్టాలని jogi ramesh నాతో చెప్పాడు. ఇబ్రహీంపట్నంలో పెట్టాలని అనుకున్నా కానీ jogi ramesh ఆదేశాలతో తంబళ్లపల్లె నియోజకవర్గంలో నకిలీ మద్యం తయారీ మొదలుపెట్టాం. తంబళ్లపల్లె నుంచి ప్రారంభిస్తే ఒకవేళ దొరికితే ప్రభుత్వంపై బురద చల్లవచ్చని jogi ramesh సూచించాడంట. పైవారి ఆదేశాలతోనే తనకు నమ్మకస్తుడిని కాబట్టి ఈ పని అప్పచెపుతున్నానన్నారు. నువ్వైతేనే ఈ పని చేయగలవని jogi ramesh నాతో అన్నాడు. లిక్కర్ తయారీ చేయండి, మంచి సమయం చూసి మీరు ఎవరు దేశంలో లేనప్పుడు బయట పెట్టి దానిని ప్రభుత్వం మీద రుద్దుదామని jogi ramesh నాతో అన్నాడు. వేరే వాళ్ళ పేరు మీద రూమ్ అద్దెకు తీసుకొని లిక్కర్ తయారీకి అన్ని యంత్రాలు తీసుకొచ్చాం. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడేస్తానని jogi ramesh నాకు హామీ ఇచ్చాడు. అంతా రెడీ అయ్యాక నన్ను ఆఫ్రికాలో ఉన్న ఫ్రెండ్ దగ్గరకు పంపాడు. ఆ తర్వాత jogi ramesh తన మనుషుల ద్వారా లీక్ ఇచ్చి రైడ్ చేపించాడు. తద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని కుట్ర చేశాడని జనార్దన్ రావు సంచలన విషయాలు బయటపెట్టాడు. దొరికితే అన్ని విధాలుగా అండగా ఉంటానని చెప్పిన జోగి ఇప్పుడు పట్టించుకోవడం లేదని చెప్పాడు. అంతేకాదు, ఈ కేసులో టీడీపీ నేతలను ఆ పార్టీ అధినేత సీఎం చంద్రబాబు పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో jogi ramesh మరో ప్లాన్ వేశాడు. మన ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు, ఇబ్రహీంపట్నంలో కూడా రైడ్ చేయిద్దాం, సరుకు తీసుకొచ్చి పెట్టు అని jogi ramesh అన్నాడు. చెప్పినట్టే లీక్ ఇచ్చి రైడ్ చేయించాడు. jogi ramesh చెప్పినట్టే లీక్ ఇచ్చి రైడ్ చేయించాడు. సాక్షి మీడియాను కూడా ముందే అక్కడ ఉంచారు. అనుకున్నట్లుగానే అంతా జరిగింది. చంద్రబాబు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. అంతా బాగా జరిగింది, నువ్వు ఇండియాకు రావాల్సిన అవసరం లేదు అని jogi ramesh అన్నాడు. అంతా నేను చూసుకుంటా, బెయిల్ ఇప్పిస్తా అని హామీ ఇచ్చిన jogi ramesh హ్యాండ్ ఇచ్చాడు. నా తమ్ముని కూడా ఇందులో ఇరికించాడని జనార్దన్ రావు ఆవేదన వ్యక్తం చేశాడు. జనార్దన్ రావు లాంటి యదవుల సన్నాసులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ జగన్మోహన్ రెడ్డి, ఆ దండుపాళెం బ్యాచ్, ఆ సైకోగాళ్ళు, ఈ jogi ramesh లాంటి గ్రామ సింహాలు వాడుకోవటం వదిలేయటం వాళ్ళకి వెనతో పెట్టిన విద్య. అవన్నీ తెలుసుకోకుండా, గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళ అక్రమాలకు సహకరిస్తే జనార్దన్ రావు లాంటి వాళ్ళకి పట్టిన కత్తే మిగతా వాళ్ళకి కూడా పడుతుంది. ఎక్కడైనా మారండి, బుద్ధి తెచ్చుకోండి, వాళ్ళని నమ్మటం మానేయండి. నీ ఫ్రెండ్ జయచంద్రారెడ్డి ఎలాగో ఆఫ్రికాలో వ్యాపారాలు చేసుకుంటున్నాడు. అతనికి వచ్చే ఎన్నికల్లో సీటు రాదు అని jogi ramesh నన్ను నమ్మించాడు. జయచంద్రారెడ్డికి జరిగిన దానికి అసలు సంబంధం లేదు. జోగి రమేష్తో నాకు చిన్నప్పటి నుండి పరిచయం. నన్ను నమ్మించి జోగి మోసం చేయడంతో బయటకు వచ్చి నిజం చెబుతున్నా అని జనార్దన్ రావు సంచలన విషయాలు బయటపెట్టాడు. ఇప్పుడు ఈ వీడియో రాజకీయ వర్గాలను కుదిపేస్తోంది. ఇలాంటి కుట్రల్లో jogi ramesh రాటుదేలిపోయాడు. అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారీతిన దోపిడీకి పాల్పడ్డ విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆయన నకిలీ మద్యం వ్యవహారంలో సూత్రధారిగా బయటకు రావడం సంచలనంగా మారనుంది. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందంట. అలాగే ఈ jogi ramesh ఆ అద్దేపల్లి జనార్దన్ రాసుకుంటే ఆఖరి మిగిలింది బూడిదే. చెప్పకూడే. దొంగతనం తాత్కాలికంగా బయటపడకుండా ఆపటం ఎవడి తరం కాదు. ఆ సంగతి గుర్తుంచుకొని ప్రతాడు అక్రమాలు చేసే ముందు, దొంగతనాలు చేసే ముందు, దారుణాలు చేసే ముందు ఆలోచించుకుని చేస్తే మంచిది. కానీ ఆ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న ఎదవలకి సన్నాసులు, దొంగలకి ఎంత చెప్పినా ఎక్కదు కాబట్టి ఆ సన్నాసులు ఎదవలంతా ఎప్పటికప్పుడు ఇలా దొరికిపోతూ ఉంటారు.
2 రోజుల క్రితం మీడియాతో మాట్లాడా. నంబర్ 1, లై డిటెక్టర్ టెస్ట్ కి నేను రెడీగా ఉన్నా, ముఖ్యమంత్రి చంద్రబాబు రెడీయా అని అడిగా. చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ రెడీనా అని అడిగా. దానికి సమాధానం లేదు. నంబర్ 2, నాకు కుటుంబం ఉంది, నాకు భార్య బిడ్డలు ఉన్నారు, నా భార్య బిడ్డలను తీసుకొని తిరుమల వెంకన్న దగ్గరికి వస్తాను. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు భార్య, లోకేష్, లోకేష్ భార్య కుమారుడిని తీసుకుని తిరుమల వెంకన్న దగ్గరికి వచ్చి నేను నా భార్య బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తా, నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి. చంద్రబాబు నాయుడు, లోకేష్ తిరుమల వెంకన్న సాక్షిగా jogi ramesh నకిలీ మద్యం కేసులో ఉన్నాడు అని చెప్పేసి ఒక మాట చెప్పమని చెప్పి చెప్పారు. నంబర్ 3, ఒకవేళ నేను అంత దూరం రాలేను, తిరుమల దాకా రావాలంటే నేను ముఖ్యమంత్రిని కదా అని చెప్పి అనుకోవచ్చు. మన అమ్మ బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మని చెప్పి అడిగా. నేను నా భార్య బిడ్డలతో వస్తా, అక్కడికి వచ్చి నేను ప్రమాణం చేస్తాను, నేనే తప్పు చేయలేదు. చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని, లోకేష్ ని, లోకేష్ కుటుంబాన్ని అక్కడికి రమ్మనండి, jogi ramesh తప్పు చేశాడని చెప్పి చెప్ప లేదు. నంబర్ 4, నేనేంటి తిరుమల రావటం ఏంటి, నేనేంటి కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గర రావటం ఏంటి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు లోకేష్ అనుకుంటే, నేనే మీడియా మిత్రులందరికీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు వినాలా, లోకేష్ వినాలా, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా వినాలా. నేనే చంద్రబాబు నాయుడు, నా భార్య పిల్లలు, నేనే తప్పు చేయలేదని చెప్తా. చంద్రబాబు నాయుడు ఏం చేయొద్దు, భగవద్గీత పెట్టి jogi ramesh నకిలీ మద్యం కేసులో పాత్రదాని ఒక మాట చెప్పు. ఏ శిక్షకైనా jogi ramesh సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తా ఉన్నా. దానికి ఇంతవరకు 2 రోజులు అయింది, సమాధానం లేదు.